హలో ఫ్రెండ్స్, నమస్తే. కేవలం 485 రూపాయలకే 72 రోజుల వ్యాలిడిటీ, అన్‌లిమిటెడ్ కాలింగ్, 2 జీబీ డేటా సహా. దేశవ్యాప్తంగా టెలికాం వినియోగదారులను ఆకర్షించేందుకు భారత్ సంచార్ నిగమ్ లిమిటెడ్ బిఎస్ఎన్ఎల్ కొత్త ఆఫర్తో ముందుకొచ్చింది. ఎక్కువ డేటా, కాలింగ్ ప్రయోజనాలతో ఖర్చు పెరుగుతుందని అనుకునే వారికి మంచి ఛాన్స్ వచ్చింది. కేవలం 485 రూపాయలకే 72 రోజుల పాటు అన్‌లిమిటెడ్ ప్రయోజనాలు పొందొచ్చు. తక్కువ ధరలో ఎక్కువ సేవలు అందించాలనే లక్ష్యంతో ఈ ప్లాన్ ప్రకటించారు. ఈ ప్లాన్ విషయంలో బిఎస్ఎన్ఎల్ ప్రైవేట్ టెలికాం కంపెనీలకు గట్టి పోటీ ఇస్తుందని చెప్పొచ్చు. ప్రధానంగా గ్రామీణ ప్రాంతాల్లో మంచి నెట్వర్క్ కలిగిన బిఎస్ఎన్ఎల్ ఈ ప్లాన్ ద్వారా మరింత మంది వినియోగదారులను పెంచుకునేందుకు ప్రయత్నిస్తుంది. ఈ 4G సేవల ప్రారంభానికి ముందే బిఎస్ఎన్ఎల్ 72 రోజుల ప్లాన్ పరిచయం చేసింది. ఈ ప్లాన్ ప్రయోజనాల విషయానికి వస్తే, అన్‌లిమిటెడ్ కాలింగ్, భారతదేశంలో ఏ నెట్వర్క్ని ఉచిత అపరిమిత కాల్స్ చేసుకోవచ్చు. ఫ్రీ రోమింగ్, దేశవ్యాప్తంగా ఎక్కడైనా ఉచిత రోమింగ్ సౌకర్యం ఉంది. రోజుకు 2 జీబీ హై స్పీడ్ డేటా, మొత్తం 72 రోజులకు 144 జీబీ డేటా వస్తుంది. ప్రతిరోజు 100 ఉచిత ఎస్ఎంఎస్లు వస్తాయి. అయితే సెప్టెంబర్ 27 నుంచి దేశవ్యాప్తంగా అన్ని టెలికాం సర్కిల్లో 4G సేవలు ప్రారంభించినట్లు బిఎస్ఎన్ఎల్ అధికారికంగా ప్రకటించింది. అదేవిధంగా బిఎస్ఎన్ఎల్ బై టీవీ, 300 పైగా లైవ్ టీవీ ఛానళ్ళు, ఓటీటీ యాప్లు కూడా అందుబాటులో ఉన్నాయి. కాబట్టి 485 రూపాయల ప్లాన్ 70 రోజుల వ్యాలిడిటీతో బెస్ట్ ప్లాన్గా మనం పేర్కొనవచ్చు.